మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా ఒక స్థానంతో కానీ, లగ్నంతో కానీ, రాశితో కానీ సంబంధం లేకుండా చంద్రుడు వృషభ రాశిలో ఉండి చంద్రమహదశ నడుస్తే ఆ వ్యక్తికి ఆ చంద్రమహదశ ఎలా ఉంటుంది, కలిసి వస్తుందా, కలిసి వస్తే ఎంతవరకు కలిసి వస్తుంది, కలిసి రాకపోతే ఏ విషయాలు ఇబ్బంది పెడతాయి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే చంద్రుడికి వృషభ రాశి అనేది మూల త్రికోణ స్థానం. ముప్పై డిగ్రీల వరకు కూడా చంద్రుడు వృషభ రాశిలో అత్యంత శక్తివంతంగా ఉంటాడు. చక్కటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి చంద్రమహాదశ గనక చంద్రుడు వృషభ రాశిలో ఉండి ఏ వ్యక్తికైతే పది సంవత్సరాలు నడుస్తుందో ఆ వ్యక్తి చాలా చక్కటి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అపారమైన సంపదలు, తనకున్న సంపదల్ని రెట్టింపు చేసుకునే అవకాశం ఉంటుంది. విపరీతంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇతను చేసే అన్ని వ్యాపారాల్లో కూడా అభివృద్ధి కనిపిస్తుంది. ఒకటికి నాలుగు రూపాయల లాభం అన్నట్టుగా ఉంటుంది. ఏదొకటి చేసి తిమ్మిని బమ్మిని చేసి సంపదను సృష్టించడం అనేది జరుగుతుంది. అన్ని రకాలుగా కూడా ఏ రకంగా డబ్బు వస్తుందో ఓ అనేది కూడా ఎక్కువగా ఆలోచించి ఆ ప ఆ పందాన్ని పట్టుకుని వెళ్ళడం వలన చాలా వరకు మంచి మంచి బిల్డింగులు కట్టడం, ఇంట్లో చాలా వరకు లగ్జరీ వస్తువులు, ఇతనికి వైట్ అంటే బాగా నచ్చుద్ది అనమాట. చంద్రమహాదశ నచ్చినప్పుడు ఇల్లంతా కూడా మంచి గ్లాస్ ఐటమ్స్, లేకపోతే పాలరాయికి సంబంధించిన వస్తువులు ఇలా అనమాట. చాలా నీట్గా సోఫాలు, ఆ హౌస్లోకి వెళ్తే ఏదో ఇంద్రభవనం అన్నట్టుగా బాగా చేసుకోవడం, అది చిన్న ఇల్లైనా పెద్ద ఇల్లైనా సరే అలా చేసుకునే అవకాశం ఉంటుంది. వీళ్ళకి సంబంధించిన అన్ని విషయాలు కూడా మనసుకు సంతోషాన్ని ఇచ్చే అవకాశం ఉంటాయి. భార్యతో లైఫ్ అనేది చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. చాలా సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. సీరియల్స్లో, మూవీస్లో యాక్ట్ చేసే అవకాశం ఉంటుంది. అందులో యాక్ట్ చేసే వాళ్ళకు కూడా మంచి పేరు వచ్చే అవకాశం ఉంటుంది. మూ ఒకటి రెండు మూడు సినిమాల్లో కూడా ఒకసారి కనిపించే అవకాశం ఉంటుంది. అసలు ఖాళీ లేకుండా చాలా బిజీ షెడ్యూల్ అనేది ఉండే ఉంటుంది. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే కొంతవరకు కనుక ఇది శుక్రుడికి సంబంధించిన స్థానం వృషభ రాశి. శుక్రుడికి సంబంధించిన స్థానం వృషభ రాశి కాబట్టి శుక్రుడు అనగానే మనలో ఉండే లవ్, లస్ట్ ఈ రెండు కాబట్టి ఎవరైనా సరే ప్రేమలో పడడం, ఒక వ్యక్తి మీద బాగా ఎమోషనల్ కనెక్షన్ పెట్టేసుకోవడం, వాళ్ళు మంచోళ్ళు అయితే పర్లేదు, ఇలాంటి ఫ్లర్ట్ చేసే వాళ్ళ మీద మనకు మనసు పడినా, వాళ్ళ ఉచ్చులో పడినా సరే ఈ చంద్రమహాదశ పది సంవత్సరాలు కూడా చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ మంచి రోజులన్నీ కూడా ఆ వ్యక్తి కోసం, ఆ వ్యక్తి ఎంత ఎదవైనా సరే మీకు దేవుళ్ళలా కనిపించడం, ఆ వ్యక్తి ప్రేమ ప్రేమే కావాలని కోరుకోవడం, మానసికంగా ఆ వ్యక్తి గురించి ఇరవై నాలుగు గంటలు ఆలోచించడం. కొంతమంది ఇంత చక్కగా ఉన్న చంద్రమహాదశలో ఇలాంటి విపరీతమైన వ్యామోహాలకి, ఇమోషనల్ కనెక్షన్లకి లోనైపోయి పిచ్చి వాళ్ళుగా మారడం. పిచ్చివాళ్ళు అంటే ఏదో పిచ్చివాళ్ళని కాదు, ఏమి వద్దని ఎంతలో ఉండాలో అంతలో ఉండడం, కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, ట్రీట్మెంట్లు తీసుకోవడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చంద్రమహాదశ పది సంవత్సరాలు కనుక ఒక యుక్త వయసులో వస్తే చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి వాటికి చంద్రమహాదశలో దూరంగా ఉండాలి. ఏ వయసులో వచ్చినప్పటికీ కూడా ఈ ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఫేమ్ ఎంత పెరుగుతుందో ఈ ప్రేమలో పడితే అంత దిగజారిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఎదుటి వ్యక్తులు కాళ్ళు పట్టుకుంటా కూడా సిగ్గు లేకుండా వాళ్ళని కాళ్ళు పట్టుకోవడం, వాళ్ళే ప్రేమించి వాళ్ళే మిమ్మల్ని ముగ్గులోకి దించి వాళ్ళే ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇక ఎవరైతే రాజకీయ రంగంలో కానీ ఇతరితర రంగాల్లో కానీ తమ కీర్తి ప్రతిష్టలు పెంచుకోవాలని ట్రై చేస్తారో వాళ్ళందరికీ కూడా ఈ చంద్రమహాదశ పది సంవత్సరాలు కూడా అత్యంత అద్భుతంగా కలిసి వస్తుంది. మీ విషయాలు, మీ తల్లిదండ్రుల విషయాలు, పిల్లలకు సంబంధించిన విషయాలు అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. తల్లికి సంబంధించి తల్లి నుంచి కూడా లాభం కలిగే అవకాశం ఉంటుంది. తల్లి ఒక గైడ్గా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఈ చంద్రమహాదశ కనుక ఒకటి నుంచి పన్నెండు సంవత్సరాల మధ్యలో వస్తే ఈ ఎఫెక్ట్ అంతా కూడా తండ్రికి ఉంటుంది. తండ్రి మంచి లాభాలు పొందే అవకాశం ఉంటుంది. తను చేసే వ్యాపారాలు కానివ్వండి, ఇతరితర విషయాల్లో కూడా మంచి డెవలప్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. తండ్రికి మంచి మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ దశ కనుక పన్నెండు నుంచి పాతికేళ్ల మధ్యలో వస్తే ఆ వ్యక్తి చాలా నలిగిపోయే అవకాశం ఉంటుంది. చదువులో చాలా దెబ్బతినడం, ప్రేమ వ్యవహారాల్లో ఎక్కువగా మునిగి తేలడం, ఎంతసేపు కూడా వేరే వాళ్ళతో, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వేరే వాళ్ళతో రిలేషన్స్ కోసం వెంపర్లాడడం, ఇంట్లో వాళ్ళని పట్టించుకోకపోవడం, ఇష్టం వచ్చినట్టు తిరగడం, చాలా వరకు జీవితాన్ని ఇబ్బందుల పాలు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో వస్తే ఒక సవరమైతే వివరం వచ్చినట్టు ఈ దెబ్బల నుంచి కొన్ని పాఠాలు నేర్చుకోవడం, కొంతమందిని నమ్మకుండా ఉండడం, జీవితంలో ఒక డైరెక్షన్ అనేది ఎన్ను ఎన్నుకోవడం జరుగుతుంది. అయితే కొంతమందికి ఈ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు వరకు కూడా ఈ చంద్రమహాదశ ఈ లవ్ అఫైర్సు, విపరీతమైన అలవాట్లు వీటిల్నే ఎక్కువగా అట్రాక్ట్ చేసే అవకాశం ఉంటుంది. అయితే కుటుంబంలో పెంచిన తీరు, పద్ధతులు, అలాగే వాళ్ళకి మిగతా గ్రహాల యొక్క బలం బాగుంటే తప్ప లేదంటే మాత్రం ఈ చంద్రమహాదశ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు ఏళ్ళలో కూడా వ్యసనాలు, వ్యామోహాలు, భార్యనైతే భర్త, భర్తనైతే భార్య ఇబ్బంది పెట్టడం, డైవర్స్ కేసులు ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, యాభై ఐదు, అరవై ఇలాంటి దశల్లో కనుక ఈ చంద్రమహాదశ వస్తే చాలా వరకు కొన్ని ఈ విషయాలకు దూరంగా ఉండడం, కొంతవరకు వీటిని అన్నిటిని వదిలేసి సంపాదన మీద, ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం మీద, ఇలాంటి మీద దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది. మానసికంగా కూడా కొంతవరకు నలిగి నలిగి ఇంకా సెకండ్ మ్యారేజ్ కానీ, లేకపోతే డైవర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్త జీవితం స్టార్ట్ చేయడం కానీ ఇలాంటివన్నీ కూడా ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత జరగడం జరుగుతుంది. అప్పుడు ఈ పది సంవత్సరాల చంద్రమహాదశ కనుక చంద్రుడు వృషభ రాశిలో ఉండి వస్తే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. మనం చెప్పుకున్న ఫలితాలన్నీ కూడా అప్పటికి చంద్రుడు బాగా బలంగా మారుతాడు. ఏదైనా సరే ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆ దోషాలు ఏవైతే ఉంటాయో అవన్నీ తొలగిపోయి చంద్రుడి వల్ల లాభం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. అపారమైన సంపదలు సృష్టించడం, కీర్తి ప్రతిష్టలు పెంచుకోవడం, ఎన్నికల్లో గెలవడం, అనుకున్నది అనుకున్నట్లుగా చేయడం, మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొనడం, మంచి కీర్తి ప్రతిష్టలు తెచ్చుకోవడం, అన్ని రంగాల్లో కూడా తమదైన శైలి శైలిని చూపించడం, ఇళ్ళు, వాహనాలు, భూములు కొనడం, ఆస్తుపాస్తులను విపరీతంగా పెంచుకోవడం అనేది ముప్పై ఐదు ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళ లోపు పది సంవత్సరాల చంద్రమహాదశ వచ్చినప్పుడు జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఈ వృషభ రాశిలో కృతికా నక్షత్రం, అలాగే రోహిణీ నక్షత్రం, మృగశిర రెండు పాదాలు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి చంద్రుడు కనుక కృతికా నక్షత్రంలో ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా చాలా వరకు చక్కగా జరిగే అవకాశం ఉంటుంది. మీరు ఒక లీడర్లా ఉంటారు. మంచి లీడర్, ఇప్పుడు చెప్పిన వాటితో పాటు మంచి లీడర్షిప్ క్వాలిటీస్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. కొంతవరకు ఏదైనా ఉంటే దాన్ని పెద్దగా హైలైట్ చేయకుండా మీకు మీరే సాల్వ్ చేసుకునే తెలివితేటలు ఉండే అవకాశం ఉంటుంది. వ్యాపారాలు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా చంద్రుడు రోహిణి నక్షత్రంలో, అంటే చంద్రుడు చంద్రుడి నక్షత్రంలో ఉంటే మాత్రం తప్పకుండా ఈ చంద్రమహాదశ పది సంవత్సరాలు కూడా ఇంకా మంచి బలం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఆ బలంతో ఇతను అనుకున్నదంతా సాధించే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా చంద్రమహాదశ నడుస్తున్నప్పుడు, చంద్రుడు రోహిణి నక్షత్రంలో ఉన్నప్పుడు ఈ ప్రేమ వ్యవహారాలకు చాలా దూరంగా ఉండాలి. లేదంటే మాత్రం పిల్లలు పుట్టడానికి, అంటే యుక్త వయసులో చేసిన కొన్ని తప్పుల వల్ల పిల్లలు పుట్టడానికి వీటికి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీర్య కణాల్లో బలానికి, వీర్య వీర్య ఉత్పత్తికి వీటిలన్నిటికీ కూడా చంద్రుడే కారకుడు కాబట్టి స్వప్నస్ఖలనం ఇలాంటి సమస్యలు కూడా చంద్రుడే కారకుడు కాబట్టి కొంతవరకు ఈ చంద్రమహాదశలో చేసే కొన్ని కొన్ని ఘోరాతి ఘోరమైన శృంగార కలాపాల వల్ల చాలా వరకు తర్వాత జీవితంలో ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు వీటికి దూరంగా ఉంటే మాత్రం లైఫ్ చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇది ముఖ్యంగా రోహిణి నక్షత్రంలో చంద్రుడు ఉన్న వాళ్ళకి డబల్ చంద్రుడు చంద్రుడు చంద్రుడి నక్షత్రంలో చంద్రుడు ఉండడం వలన కొంతవరకు మనం కొన్నిటిని తప్పించుకోలేము. మనసుకి ఏది నచ్చితే దాని వెనకాల పరిగెట్టడం, డబ్బు ఆస్తులు ఉన్నప్పటికీ కూడా కొంతవరకు లైఫ్ని చిరాకు చేసుకోవడం, విపరీతమైన అలవాట్లకు లోనైపోవడం, ఎంతసేపు కూడా ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్మెంటు, ప్లెజర్స్ మీద దృష్టి ఉండడం జరుగుతూ ఉంటుంది. ఒక వయసు వచ్చిన తర్వాత కుదుటపడడం, తర్వాత లైఫ్ బాగుండే అవకాశం ఉంటుంది. ఇక ఈ చంద్రమహాదశ అనేది కుజుడు నక్షత్రంలో చంద్రుడు ఉండగా, అంటే మృగశిర నక్షత్రం రెండు పాదాల్లో కనుక చంద్రుడు ఉండగా వచ్చినట్లయితే అది కుజుడు నక్షత్రం కాబట్టి కుజుడు మనసుని కంట్రోల్ చేస్తాడు. ఎక్కడికక్కడ తప్పులు చేసినప్పటికీ కూడా వాటికి ఒక కంట్రోల్ ఉంటుంది. కుటుంబాన్ని ఆ తప్పుల్ని వేరువేరుగా చేయడం, కుటుంబ సభ్యుల దగ్గర మంచి పేరు తెచ్చుకోవడం, చిన్న చిన్న ఉన్న వాటిని ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉండడం, లైఫ్ని చక్కగా లీడ్ చేయడం, మంచి జీవితాన్ని అనుభవించడం ఈ పది సంవత్సరాలు కూడా జరుగుతుంది. మృగశిర నక్షత్రంలో చంద్రుడు ఉంటే తప్పకుండా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. విద్యలో, విద్య చదువులో కానివ్వండి, వ్యాపారాల్లో కానివ్వండి, ఉద్యోగాల్లో కానివ్వండి, అన్నింటిలో కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఇక అలా కాకుండా చంద్రుడితో పాటు రాహు కానీ, కేతు కానీ, శని కానీ వృషభ రాశిలో కలిసి ఉంటే చాలా వరకు చంద్రమహాదశలో ఈ శృంగార విషయాలకు సంబంధించి కానివ్వండి, ప్రేమ వ్యవహారాలకు సంబంధించి కానివ్వండి, మనసు చాలా వరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ పదేళ్ళు కూడా మీ జీవితంలో మీకున్న తెలివితేటలు, మీకున్న అనుభవాలు ఇవన్నీ వేస్ట్ అయిపోతాయి అన్నమాట. చరిష్మా, మీతో ఏ అయితే ప్లస్ పాయింట్లు ఉంటాయో అవన్నీ వదిలేసి ఎదుటి వ్యక్తి నుంచి ఏదో కావాలని కోరుకోవడం, దానికోసం మనసంతా వెంపర్లాడడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైనా సరే వృషభ రాశిలో పాపగ్రహాలతో చంద్రుడు కలిస్తే ఖచ్చితంగా చంద్రుడికి సంబంధించిన రెమెడీలు చేసుకుంటేనే ఆ చంద్రమహాదశ పది సంవత్సరాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.